బ్రేకింగ్లో చూస్తున్న అగ్రరాజ్యం అమెరికా హెచ్చరించినట్లుగానే పశ్చిమాసియాలో పరిస్థితులు మరింత ఉద్రిక్తంగా మారాయి. ఇజ్రాయెల్పై ఇరాన్ ప్రతీకార చర్యలకు తెగబడింది. హెజ్బుల్లా స్థావరాలే లక్ష్యంగా లెబనాన్పై ఇజ్రాయెల్ దాడులు చేస్తున్న సమయంలో ఇరాన్ సైతం యుద్ధరంగంలోకి దిగిపోయింది. క్షిపణి దాడులతో ఇజ్రాయెల్పై ప్రత్యక్ష దాడికి దిగింది. ఏకంగా నాలుగు వందలకు పైగా క్షిపణులతో ఇజ్రాయెల్పై ఇరాన్ దాడి చేసినట్లుగా సమాచారం. దీంతో ఒక్కసారిగా ఇజ్రాయెల్ బాంబుల మోతతో దద్దరిల్లింది. టెల్ అవీవ్, జెరూసలేం సమీపంలో వరుసగా పేలుళ్ల శబ్దాలు వినిపించాయి. దీంతో ఇజ్రాయెల్ ప్రభుత్వం హైఅలర్ట్ ప్రకటించింది. దేశవ్యాప్తంగా సైరన్లు మోగించింది. ప్రజలంతా షెల్టర్లలో ఉండాలంటూ ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. ఇక ఇరాన్ దాడితో ఇజ్రాయెల్ రక్షణ వ్యవస్థలు అప్రమత్తమయ్యాయి. ఐరన్ డోమ్ వంటి సాంకేతిక వ్యవస్థలు క్షిపణులను ధీటుగా ఎదుర్కొన్నట్లుగా తెలుస్తోంది. ఇరాన్ దాడితో లక్షలాది మంది ఇజ్రాయెల్ వాసులు బంకర్లలోకి వెళ్లి తలదాచుకుంటున్నారు. తమ పౌరుల ప్రాణాలను రక్షించడానికి ఇజ్రాయెల్ డిఫెన్స్ ఫోర్సెస్ ఐడిఎఫ్ అన్ని చర్యలు తీసుకుంటోందని ఇజ్రాయెల్ విదేశాంగ మంత్రిత్వ శాఖ పేర్కొంది. తమ వారికి అండగా ఉంటామని ఇజ్రాయెల్ ప్రకటించింది. ఇజ్రాయెల్పై క్షిపణుల ప్రయోగం అనంతరం ఇరాన్ స్పందించింది. చనిపోయిన హమాస్ అధినేత Ismail Haniyeh, Hezbollah chief Sayyid Hassan Nasrallah, అలాగే నిల్ఫో రూషన్ మరణానికి ప్రతీకారంగానే దాడులు చేపట్టినట్లు అధికారికంగా ప్రకటించింది. జూలైలో టెహ్రాన్లో ఉన్న హమాస్ నేత ఇస్మాయిల్ హనియే బాంబు దాడిలో ప్రాణాలు కోల్పోయాడు. ఈ చర్య వెనక ఇజ్రాయెల్ ఉండడంతో ఇరాన్ ఆగ్రహంతో ఊగిపోయింది. తమ దేశ అతిథిగా ఉన్న హనియే హత్యకు ప్రతీకారం ఉంటుందని హెచ్చరికలు జారీ చేసింది. తాజాగా ఇరాన్కు అత్యంత సన్నిహితుడైన లెబనాన్కు చెందిన హెజ్బుల్లా అగ్రనేత నస్రల్లాను ఇజ్రాయెల్ వైమానిక దాడిలో చంపేసింది. దీంతో ఇరాన్ ఆగ్రహం తారస్థాయికి చేరుకుంది. రెండు రోజుల క్రితం యెమెన్లోని హౌతీల స్థావరాలపై టెల్ అవీవ్ భీకరమైన దాడి చేసింది. హమాస్, హెజ్బుల్లా, హౌతీలు ఇరాన్కు అనుకూల వర్గాలు. వీరికి ఇరాన్ శిక్షణ ఇస్తోంది. వీటిపై దాడులు చేయడంతో స్పందనగానే ఇరాన్ ఈ దాడులు చేసినట్లు తెలుస్తోంది.
مطارنا دخل دخل. لا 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 طلع المطار، طلع المطار ده، نعم تحرك مئتين المطار. يا رب الله يا.
అయితే ఇజ్రాయెల్ కూడా ఇరాన్ దాడుల్ని సమర్థంగా ఎదుర్కొంటున్నట్లుగా తెలుస్తోంది. ఇరాన్ వ్యూహాలను ఎదుర్కొనేందుకు ఇజ్రాయెల్ పూర్తి సన్నద్ధతతో ఉంది. మరోవైపు ఇజ్రాయెల్ కూడా లెబనాన్ రాజధాని బీరూట్లో భీకర దాడులు చేయడంతో పాటు లెబనాన్ ప్రజలను ఖాళీ చేసి వెళ్లిపోవాలని వార్నింగ్ సైతం ఇచ్చింది. ఇజ్రాయెల్ పగ్గం వదిలేది లేదని, అలాగే ఇరాన్ క్షిపణి దాడులకు ప్రతీకార చర్యలు తప్పవని స్పష్టం చేసింది. ఇజ్రాయెల్ చేస్తున్న యుద్ధంలో ఇరాన్ ఎంటర్ అయితే ప్రతీకార దాడులు తప్పవని ఇప్పటికే ఇజ్రాయెల్ ప్రకటించిన నేపథ్యంలో ఇరాన్ క్షిపణి దాడులు చేయడంతో తదుపరి ఎలాంటి పరిణామాలు జరగనున్నాయో అని ప్రపంచ దేశాలు ఎదురుచూస్తున్నాయి.
يا رب الله يا.